kcr గతగానే మాట్లాడాడు కదా, మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన పాపానికి అంతో కొంత మాట్లాడాలి కదా. మరి భయంతో కొద్దిసేపు అందరు మంత్రులు ఒక చోట ఏడుచుకున్న పాపానికి ఏం మాట్లాడండి ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నాకు కూడా వీళ్ళంటే ఇంట్రెస్ట్ దొబ్బింది కానీ చూద్దాం. ఇక ఇరవై తొమ్మిది నుంచి అసెంబ్లీ నీళ్లపై నిలదీద్దాం. ఎవరు నిలదీస్తావే నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి నువ్వా కేసీఆరా? నాకు అర్థం కావట్లేదు. నువ్వు ప్రతిపక్షవాదివా? నువ్వు అధికారంలో ముఖ్యమంత్రి అయ్యా, అది మర్చిపోకు నువ్వు, అది మర్చిపోకు. ZPTC ఎన్నికలు పెట్టమంటే కేసీఆర్ని అడిగి చెప్తా అంటావు. నీళ్ళ గురించి కేంద్రంతో కొట్లాడు, పక్క రాష్ట్రంలో తనిదరమంటే లేదు లేదు మేము చర్చిస్తాం kcr తోటి. kcr సీఎం? kcr ముఖ్యమంత్రి? చీ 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 నాకు నువ్వు ఎట్లా అనిపిస్తున్నావు అంటే నీకు kcr పిఏ ఇచ్చినా చాలా తక్కువ, నీకు kcr సెక్రటరీకి ఇచ్చిన నీకు ఆ పదవులు నీకు ఇచ్చినా ఎక్కువే. అందుకే నేను ఏమన్నా రేవంత్ రెడ్డి అనేటోడు వార్డ్ మెంబర్కి ఎక్కువ, ఓటర్కి తక్కువ, అట్లాంటి ముఖ్యమంత్రి చేస్తే ఎన్ని గోసలు పాడుపడ్డాయి రాష్ట్రానికి. ఇక ఇరవై తొమ్మిది నుంచి అసెంబ్లీ నీళ్లపై నిలదీద్దాం, బీఆర్ఎస్ అబద్ధాల కోటలు బద్దలు కొడదాం, మంత్రులతో ప్రత్యేక సమావేశంలో cm revanth రెడ్డి. ఇప్పటికిప్పుడు ఎంపీటీసీ ZPTC ఎన్నికలు లేవు. ఎందుకు లేవంటే మొన్న నాలుగు వేలు బీఆర్ఎస్ కొట్టిన దెబ్బకి దడుసుకున్న కాంగ్రెస్ అక్కడ దాకా ఎందుకబ్బా? cm revanth రెడ్డి నియోజకవర్గంలో ఓడవలా, అక్కడ ఓడగొట్టలేనని ఈయన అభ్యర్థి, ఈయన నిలబెట్టిన అభ్యర్థి సిత్తు సిత్తుగా ఓడిపోయిండు. భయం అనిపిస్తా ఉంది. ఇది నల్లమల్ల పులి కాదు, ఒక ఒక పెద్ద ఆయన అంటాడు రేవంత్ రెడ్డి నల్లమల్ల పుల అంటే లేదు అడవి జంగబీల్ అంటాడు. నాకు కూడా అట్లనే కానొస్తుండు. మరి చూద్దాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనపై రోడ్ మ్యాప్ సిద్ధం చేద్దాం. ఆహా, ఇంకా బుద్ధి ఓనించుకోలేదా ఇంకా ఫార్టీ టూ రిజర్వేషన్ మీద? భవిష్యత్తులో జీహెచ్ఎంసీని రెండు లేదా మూడు కార్పొరేషన్లు చేసుకుందాం, చేసుకొని ఆంధ్రాలో కలిపే వ్యవహారాలు ఇవన్నీ. కానీ పనుల్లో స్పీడ్ పెంచి ప్రజామోదం పొందాలని దిశానిర్దేశం. ఈయన దిశను ఎవరు పాటించడు, అది కాదు, కుదరదు. నేనేమంటున్నా, వ్యవహారం వేస్ట్, దండగా అంటే దండగా. ఇక మన నీటి మంత్రి మాట్లాడతారు వినండి. ఇక బేసిక్ బేసీలు తెలియని మనిషి. ఆంధ్రోళ్ళకు అమ్ముడి పోయిందే బీఆర్ఎస్ వాళ్ళు, నీళ్లు నిధులని వాళ్ళకే ధారపోశారు మంత్రి ఉత్తమ్. పాలమూరు ప్రాజెక్టు తొంభై శాతం పనులు పూర్తయితే ఒక్క ఎకరాకు నీళ్లు ఎందుకు రాలే? పదేళ్లలో ఎందుకు పాలమూరును పట్టించుకోలే? కృష్ణా జలాల పంపిణీలో telanganaకు తీరని అన్యాయం చేసింది kcr. ఏ ప్రాజెక్టు సందర్శనానికైనా మేం రెడీ హరీష్ రావు. గోబెల్స్ రావుగా పేరు మార్చుకో, కాళేశ్వరం పేరుతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఫైర్. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డిది నాకు కొంచెం డౌట్ వస్తుంది. ఏంటంటే ఈయన మంత్రిగా ఉన్నప్పటి నుంచి నీళ్ళ గురించి ఈయన కూడా మాట్లాడలే. లేక లేక గోదావరి లెక్కింపుల గురించి వాటా గురించి మాట్లాడితే అందులో మనకి ఎంత టీఎంసీలు రావాలని చెప్తే You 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 once so Devadula project ఎక్కడుంది? దేవాదుల ప్రాజెక్టు telangana రాష్ట్రంలోనే దేవాదుల ప్రాజెక్ట్ అంటే చిన్న పోరంత శకం, చదువు రానోడితో సహం కూడా ప్రతి ఒక్కరు చెప్తాడు దేవాదుల ప్రాజెక్ట్ ఎక్కడుందా అనేది. దేవాదుల ప్రాజెక్ట్ ఏ బేసిన్ మీద ఉంది? నీకు బేసిక్ తెలియదు, బేసిన్ రాదు, నీకు సబ్జెక్ట్ లేదు, ఒక ఆబ్జెక్ట్ తెలియదు. నువ్వెట్లా మంత్రివైనావో, నీకెవరు ఓటేసిర్రో, మీరందరికి ఇట్లా తయారయ్యి telanganaని ఎందుకు ఆగం చేస్తున్నారో ఎటువైపు కూడా అర్థం కాని పరిస్థితి, ఎటువైపు కూడా. అందులోనూ మళ్ళీ మీరు kcr గురించి మాట్లాడుకోవాలి. kcr గారు నీటి సర్వైవల్ గురించి మాట్లాడు, సర్వ ఏ విధంగా సర్వే అవ్వాలి, ఏ విధంగా నీళ్ళని సర్వ్ చేయాలి, వాటర్ కన్జర్వేషన్ ఏ విధంగా సిగ్గకు సిగ్గుండకర్లో మొన్ననే కదా జాతీయ ప్లే జాతీయ స్థాయిలో telangana రాష్ట్రానికి పదో అవార్డు వచ్చింది. దేని విధంగా వాటర్ కన్జర్వేషన్లో టెన్త్ ర్యాంక్ telangana state అని పిలిచిర్రు. సిగ్గు శరం ఉండకర్లా? నీ యొక్క నైజాంలా, నీ యొక్క వ్యవహారంలా నువ్వు ఒక మంత్రిగా ఉండి ఎక్కడ నీళ్లు కట్టినావు, ఎక్కడ నీళ్లు ఆపినావు, ఏ నీళ్లు ఎవరికి ఇచ్చినావు? అసలు నీకు నీ ఊర్లో ఎక్కడైనా చెరువులు ఉందో నీకేమైనా తెలుసా? మురికి కాలువలు ఎక్కడున్నాయో తెలుసా నీకు? నీ కథ నీ నియోజకవర్గంలో పోతే ఒక్కొక్కరు తిట్టిర్రు నిన్ను, నువ్వు మంత్రివా, నువ్వు మంత్రివా అంటున్నా.